mangalagiriలోని సీకే జూనియర్ కళాశాల హైస్కూల్ ఆడిటోరియంలో డిసెంబర్ 18వ తేదీ గురువారం మంగళగిరి మండల స్థాయి సైన్స్ ఫెయిర్ ఎగ్జిబిషన్ను నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని మండల విద్యాశాఖ అధికారి Ushakumari, CK junior college high school విభాగం ఇన్ఛార్జ్ హెచ్ఎం ఐవీఎస్ వరలక్ష్మి, బీఆర్ స్కూల్ ప్రధానోపాధ్యాయుడు సంగినేని శ్రీనివాసరావు, ఏడుకొండలు మాస్టారు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు పర్యవేక్షించారు. ఈ సైన్స్ ఫెయిర్ ఎగ్జిబిషన్లో 18 మంగళగిరి మండలం మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని ఉన్నత పాఠశాలల విద్యార్థిని విద్యార్థులు చేసిన ప్రాజెక్టులను ప్రదర్శించారు. New technology, waste management, green revolution మొదలైన 7 రకాల అంశాలపై 69 సైన్స్ ప్రాజెక్టులను విద్యార్థిని విద్యార్థులు ప్రదర్శించారు. వీటి నుంచి ఎంపిక చేసిన 7 ఉత్తమ ప్రాజెక్టులను డిసెంబర్ 20వ తేదీ గుంటూరులో నిర్వహించే జిల్లా స్థాయి సైన్స్ ఫెయిర్లో ప్రదర్శిస్తారని మండల విద్యాశాఖ అధికారి ఉషాకుమారి తెలిపారు.
ఈరోజు 18వ తారీఖు మండల్ లెవెల్లో సైన్స్ ఎగ్జిబిషన్ mangalagiriలో సీకే బాయ్స్ హై స్కూల్లో నిర్వహించాము. దాదాపు 18 స్కూళ్ళు ఈ సైన్స్ ఎగ్జిబిషన్లో పార్టిసిపేట్ చేసినాయి. అన్ని రకాల ప్రాజెక్ట్, 7 రకాల థీమ్స్తో ఈ సైన్స్ ఎగ్జిబిషన్ నిర్వహించాము. మంచి మంచి ప్రాజెక్ట్స్ని పిల్లలు తయారు చేసి తీసుకొచ్చారు. అన్ని రకాల ప్రాజెక్ట్స్లో ఫిజిక్స్, బయాలజీ, మ్యాథ్స్, సోషల్ అన్ని రకాల ప్రాజెక్ట్స్ థీమ్కు తగ్గట్టుగా తీసుకొచ్చారు. ఇండివిజువల్గా కూడా టీచర్ ప్రాజెక్ట్స్ కూడా వచ్చినాయి. ఈ మధ్యాహ్నం నుండి జడ్జెస్ ప్రాజెక్టులో మండల్ లెవెల్లో ఫస్ట్, సెకండ్ నిర్వహిస్తారు. ఫస్ట్, సెకండ్ వచ్చినటువంటి స్కూల్స్ 20వ తారీఖు గుంటూరులో డిస్ట్రిక్ట్ లెవెల్లో జరిగేటటువంటి సైన్స్ ఎగ్జిబిషన్లో పార్టిసిపేట్ చేస్తారు.
ఈరోజు ప్రభుత్వ ఆదేశాల ప్రకారము రాష్ట్రం మొత్తం ప్రతి జిల్లాలోనూ మండల స్థాయిలో సైన్స్ ఫెయిర్ ఎగ్జిబిషన్ ఏర్పాటు చేయడం జరిగింది. మన మంగళగిరి మండలంలో మొత్తం ZP high schools, municipal high schools మరియు మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఉన్నటువంటి యూపీ స్కూల్స్ అన్నీ కలిసి ఈరోజు సీకే హై స్కూల్ ప్రాంగణంలో మరి ఈ సైన్స్ ఫెయిర్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఫెయిర్లో విద్యార్థులందరూ చాలా ఉత్సాహంగా దాదాపుగా ప్రతి స్కూల్ నుంచి 7 రకాల సైన్స్ ఎగ్జిబిట్స్ తోటి ఈరోజు ఎగ్జిబిషన్ రావడం జరిగింది. ముఖ్యంగా new technology, water and conservation, health and hygiene, energy clubs మొదలైన వాటిల్లో పిల్లలందరూ చాలా చక్కగా ఒక కొత్త ఆవిష్కరణలతోటి కొత్త కొత్త మోడల్స్ తోటి సైన్స్ ఎగ్జిబిషన్ ఏర్పాటు చేయడం జరిగింది. పిల్లలందరూ చాలా చురుకుగాను ఉత్సాహంగాను పాల్గొని తమ ప్రతిభని వెలికి తీశారని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఈరోజు బాగా పార్టిసిపేట్ చేసి బాగా ఎగ్జిబిట్ చేసిన వాటిల్లో ఫస్ట్, సెకండ్, థర్డ్ని సెలెక్ట్ చేసుకొని జిల్లా స్థాయిలో జరగబోయేటటువంటి సైన్స్ ఫేర్కి ఇక్కడి నుంచి పంపించడం జరుగుతుంది.
My name is V Vinay. I am studying 9th class, Weaver Colony, MTMC High School. My friend's name is Sampath Chaitanya. Sir, ఈ project name green energy fusion sir. దీన్ని విండ్ ఎనర్జీ అంటారు. ఇప్పుడు హైవేస్ మీద దీన్ని వాడతారు. ఇప్పుడు వెహికల్స్ అనేవి స్పీడ్గా వెళ్తాయి కదా, ఆ ఫోర్స్ కి రొటేట్ అయ్యి ఎనర్జీ వస్తుంది సార్. ఆ ఎనర్జీని ఎలక్ట్రిసిటీగా కన్వర్ట్ చేసి స్ట్రీట్ లైట్స్ లో వాడతారు సార్. దీన్ని టార్చ్ స్ట్రీట్ లైట్స్ అంటారు సార్. స్ట్రీట్ లైట్స్ పైన సోలార్ ప్యానల్స్ పెట్టి చేయడం సార్. అంటే పొద్దున మొత్తం ఎనర్జీ మొత్తం స్టోర్ చేసుకొని నైట్ మొత్తం ఆ ఎనర్జీని వాడుకునేది sir. Street lights hydra solar panel sir. ఈ ఏంటంటే సార్, హౌస్ పైన సోలార్ ప్యానల్స్ పెట్టి ఎలక్ట్రిసిటీని తీసుకుంటారు సార్. ఇది ఏ యానిమల్స్ కి పనిచేయదు సార్. అంటే ఇప్పుడు పొల్యూషన్ అవ్వదు sir. Sound pollution, air pollution అసలు అవ్వదు సార్. ఇది సోలార్ ప్లాంట్ సార్. అంటే ఇది స్టేట్ గవర్నమెంట్ దగ్గర ఉంది సార్. అంటే అన్ని హౌస్లకి ఎలక్ట్రిసిటీ ప్రొడ్యూస్ అయ్యేలా చేసిస్తారు ఇది solar plant.
Good morning sir, my name is Jaswanth. దీని పేరు మణికంఠ. మేమిద్దరం 9th class చదువుతున్నాం మున్సిపల్ హై స్కూల్ బీఆర్లో. సో ఈ సైన్స్ ఫేర్కి మేము హెల్త్ అండ్ హైజీన్ అనే కాన్సెప్ట్ని బేస్ చేసుకొని ఈ ప్రాజెక్ట్ చేసాం అనమాట. సో ఈ మధ్య కాలంలో ఒబేసిటీ అనేది చాలా పెద్ద ప్రాబ్లంగా అయిపోయింది. మెయిన్గా మన ఇండియాలో 25% దగ్గర నియర్లీ 10 crores మంది ఒబేసిటీకి గురవుతున్నారు అనమాట. ఈ ఒబేసిటీ వల్ల మనకి షుగర్, బీపీ, హార్ట్ ప్రాబ్లమ్స్ ఇలాంటివి వస్తాయి అనమాట. సో ఒబేసిటీకి మెయిన్ రీజన్ ఏంటంటే జంక్ ఫుడ్ తినడం వల్ల. So junk food like samosa, panipuri ఇలా బయట ఫుడ్స్ అన్ని తింటారు కాబట్టి దానివల్ల ఒబేసిటీ వస్తుంది. సో మనం అది రెడ్యూస్ చేసేసి దాన్ని తినకుండా హెల్తీ ఫుడ్ లైక్ ప్రోటీన్స్ ఇచ్చేవి, meat, eggs, milk, fruits, vegetables అవి తింటే మనకి హెల్త్ మంచిది అనమాట. సో మనం ఆర్గానిక్ ఫార్మింగ్ లో పండివి తింటే ఇంకా మంచిది. ఎందుకంటే ఆర్గానిక్ ఫార్మింగ్ లో ఎలాంటి ఫర్టిలైజర్స్ యూజ్ చేయకుండా, పెస్టిసైడ్స్, హెల్త్ ఇలాంటివి ఏమి యూజ్ చేయకుండా నీట్ గా న్యాచురల్ మాన్యూర్ తో చేస్తారు. కాబట్టి మనకి ఈ ఆర్గానిక్ ఫార్మింగ్ లో పండి కనుక తింటే ఇంకా మంచిది. సో మనం తిన్న తర్వాత డైలీ ఒక ఎక్సర్సైజ్ చేయడం వల్ల మనకి శరీరానికి తగ్గ వ్యాయామం అందుతుంది. మనకు నచ్చిన గేమ్ ఆడడం వల్ల కూడా అందుతుంది. అంతేకాకుండా మెడిటేషన్ చేయడం వల్ల మనం స్ట్రెస్ ఫ్రీ అయ్యి పీస్ఫుల్ గా ఉంటాం. అంతేకాదు ఇవనే కాదు, ఇంకా జాగింగ్ చేయొచ్చు, వాకింగ్ చేయొచ్చు, సైక్లింగ్ చేయొచ్చు. వీటి వల్ల కూడా మనకి మంచి వ్యాయామం అందుతుంది అన్నమాట. సో ఇదే కాదు, చుట్టుపక్కల చిన్న చిన్న మొక్కలు పెంచి ఈ మధ్య అర్బన్ ఏరియాస్ లో ప్లేస్ ఉండట్లేదు అనమాట. కాబట్టి ఇలా రూఫ్ మీద ఇలాంటి గార్డెన్స్ చేసి ఈ రూఫ్ గార్డెన్స్ కనుక మనం మెయింటైన్ చేస్తే పొల్యూషన్ తగ్గి మనకి ఫ్రెష్ ఎయిర్ అందుతుంది. దానివల్ల మనకి మంచి హెల్త్ వస్తుంది అనమాట. ఇంతే కాకుండా సోలార్ ప్యానల్స్ యూజ్ చేసి మనం కరెంట్ ఎనర్జీ కోసం సోలార్ ప్యానల్స్ యూజ్ చేయాలి. దానివల్ల కూడా మనకి పొల్యూషన్ తగ్గి ఫ్రెష్ ఎయిర్ అనేది మన హెల్త్ ఉంటుంది అనమాట. సో మళ్ళీ మనకి మంచి హైజీన్ కూడా ఉండాలి. హైజీన్ ఉండాలంటే మనం బయట ప్రపంచాన్ని కనుక చూసుకుంటే వాళ్ళు చెత్త అనేది బయట దేశాల్లో చెత్త ఎక్కడ పడితే అక్కడ వేయట్లా, వాళ్ళు నీట్గా డస్ట్బిన్స్ యూజ్ చేస్తున్నారు. కానీ మన ఇండియాలో మాత్రం ఎక్కడ పడితే అక్కడ చెత్త వేస్తున్నారు. మనం కూడా డస్ట్బిన్స్ యూజ్ చేసి నీట్గా మెయింటైన్ చేయాలి. సో మనం కూడా ఇలాంటి వెట్ వేస్ట్ అనే డస్ట్బిన్లో food waste, vegetable waste, fruit waste etcetera ఇలాంటి వేస్ట్ అన్ని వెట్ వేస్ట్ అనే దాంట్లో వేసుకోవచ్చు. ర్యాపర్స్, ప్రాపర్స్ ఎక్సెట్రా ఇలాంటివన్నీ మనం డ్రై వేస్ట్లో వేసుకోవచ్చు అనమాట. సో మనం బ్లేడ్స్, గాజు పెంకులు, సిజర్స్ ఇలాంటివన్నీ మనం హజార్డస్ వేస్ట్లో వేసుకోవచ్చు అనమాట. సో మళ్ళీ అంతేకాదు, ఈ మధ్య అందరూ ఓపెన్ డిఫికేషన్, ఓపెన్ యూరినేషన్ చేస్తున్నారు. కాబట్టి మనం సులభ్ కాంప్లెక్స్ అని అలా వేరు వేరు పేర్లతో చాలా పబ్లిక్ టాయిలెట్స్ ఉంటాయి. ఆ టాయిలెట్స్ యూజ్ చేయడం వల్ల మనకి కొంచెం ఆ టాయిలెట్స్ యూజ్ చేసుకోవాలి. మళ్ళీ టాయిలెట్స్కి వెళ్ళే ముందు, బయటికి వచ్చే ముందు మనం హ్యాండ్ వాష్ చేసుకుంటే మనకు మంచిది అనమాట. అండ్ దీనివల్ల ఏంటంటే, దీనివల్ల మనకి హైజీన్ వల్ల ఫస్ట్ హెల్త్ వస్తుంది అనమాట. సో హెల్త్ is wealth, ఆరోగ్యమే మహాభాగ్యం. Thank you.
Ray ray, smile please. Roll camera, action.
Sir, video చేస్తున్నాను సార్.
పిఎన్ఆరా?